Welcome back to our channel SSK crazy reviews. ఇంకా మనకి కంప్లీట్లీ బెల్లంకొండ శ్రీనివాస్ గారి హైందవ మూవీ నుంచి క్లిప్స్ అయితే రిలీజ్ అయింది భయ్యా. ఇంక ఈ పర్టికులర్ ఈ యొక్క మూవీ వస్తున్న అఫీషియల్ పోస్టర్ కూడా అయితే నాకైతే తెలియదు హైందవకు సంబంధించి, అంటే అంత బాగా వైరల్ అయితే పోస్టర్ కూడా రిలీజ్ అవ్వలేదు. బట్ ఈ యొక్క క్లిప్స్ మాత్రం ఏదో హిస్టారికల్ డ్రామా కానివ్వండి, ఏదో సంథింగ్ ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో ఈ విధంగా అయితే ఈ మూవీ అయితే ఉండడం జరిగింది. సో ఇంకా ఇది సాహసం, సాక్ష్యం ఇలాంటి మూవీస్ కూడా రెఫరెన్స్ లాగా తీసుకొస్తుంది. సో ఈ క్లిప్స్ అనేది మనకి 2 minutes 41 seconds దాకా అయితే ఉంది. సో ఒకసారి ఈ క్లిప్స్ అనేది వాచ్ చేద్దాం. సో మీరు నాతో పాటు వాచ్ చేసేయండి. సో వాచ్ చేసే ముందు కొత్త వ్యూస్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను ఫర్దర్ అప్డేట్స్ కోసం పక్కన బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసుకోండి. నేను చేసే ఫర్దర్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతాయి. సో మీరు నా వీడియోస్ని క్విక్గా అనేది వాచ్ చేయొచ్చు. సో మీరు నాతో పాటు ఈ క్లిప్స్ అనేది వాచ్ చేయండి. సో తర్వాత దీని టెన్షన్గా డీటెయిల్స్ అన్ని మనం వీడియో ఎండింగ్లో కూడా మాట్లాడుకుందాం. సో ఫస్ట్ క్లిప్స్ అనేది వాచ్ చేద్దాం. గుడి, గుడిని తగలబెట్టేస్తున్నారు భయ్య. మనవాడు ఆపడానికి కట్టేస్తున్నట్టున్నాడు. అమ్మో సింహం, ప్రకృతి పులకరిస్తుంది. భారీగానే ప్లాన్ చేస్తారు భయ్యో. గ్రద్ద కూడా. విఎఫ్ఎక్స్ చాలా బాగుంది. మనోడు సగం కాలిపోతున్నాడు గాల్లోనే. లుక్ ఎక్కడ భయ్యా, అబ్బా గట్టిగానే కొట్టబోతున్నాడు భయ్యో. ఫైర్తో నామం.
అదిరింది షాట్ మాత్రం. ఇది కొంచెం ఓవర్ కదా గ్రాఫిక్స్. హైందవ 1 2 1 2 3 4 5 పాన్ ఇండియా. ఇంకా కంప్లీట్లీ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి రిలీజ్ అయినటువంటి క్లిప్స్లో అయితే మనకి ఓన్లీ ఒక్క కంప్లీట్ అంటే ఒక డీటెయిల్ బాగా అర్థమైంది. ఒక టెంపుల్ని ఏదైతే మనకి ప్రజెంట్ ఉందో సిచ్యువేషన్ భక్తి అనేది నాశనం చేసేస్తున్నారు కొందరు. సో దాన్ని కాపాడడానికి మళ్ళీ మన హీరో అయితే ముందుకు రావడం జరుగుతుంది విత్ దైవం సపోర్ట్ అంటారు కదా, ఆ విధంగా అయితే. సో ఇంకా ఈ హైందవ అంటే ఒక రకంగా భక్తిని కాపాడేవాడే అన్నట్టు అని అనుకోవచ్చు. ఇంకా మెయిన్లీ చూసుకున్నట్లయితే ఇక్కడైతే మనకి సాహసం వంటి టైటిల్, సాక్ష్యం లాంటి ఆ యొక్క బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవన్నీ వస్తున్నాయి. సో చూద్దాం ఇంకా ఫర్దర్గా మనకి teaser, trailer, songs, motion posters చాలా అంటే చాలా హడావుడి కాబట్టి కంప్లీట్ రిలీజ్ అయిన తర్వాత దాని కంప్లీట్ డీటెయిల్స్ అన్ని మన ఛానల్ చెప్పుకుంటున్నాను. సో కొత్త వీడియోస్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం, సబ్స్క్రైబ్ చేసుకుని ఫర్దర్ అప్డేట్స్ కోసం మిస్ అవ్వకుండా పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. So this video, take care again, bye bye.